హాయ్ అండి అందరికీ. ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలని ఒక మనసులో అనుకుంటే చాలండి, అది ఎంతో పెద్ద పెద్ద అమౌంట్లు అవసరం లేదు. ఈ సిస్టర్ అయితే చూడండి, సింపుల్గా చిన్న బడ్జెట్లో ఏమేమి తీసుకున్నారు. ఇదిగోండి, చిన్న బడ్జెట్లో మనం ఇచ్చేది ఇది బయట మార్కెట్ 850 రూపాయలు అమ్ముతారండి. మనం ఇచ్చే రేటు 550 రూపాయలు ఇచ్చేస్తున్నాము. చాలా ప్రీమియం క్వాలిటీ. మీరు కూడా మంచి క్వాలిటీతో మంచి మార్జిన్ అమ్ముకోవచ్చు. ఈ నైటీస్ చూసారా, ఇవి 350 అమ్ముతారు. అసలు ఎంత క్వాలిటీ ఉంటుందో తెలుసా? క్లాత్ చాలా అంటే చాలా, క్లాత్ చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఇది మీకు 350 అమ్ముతారు. మన దగ్గర రెండు తీసుకుంటే 550కి ఇచ్చేస్తున్నాము. మీరు హోల్సేలర్లు అయితే ఇంకొక రూపాయి తక్కువగానే ఇస్తామండి. ఎందుకంటే మీరు కూడా అమ్ముకోవాలి, మీరు కూడా అమ్ముకోవాలి, మీరు కూడా మంచి పేరు తెచ్చుకోవాలి. మంచి గుడ్ క్వాలిటీ ఇవ్వండి. అలాగే పెద్ద బడ్జెట్ ఏమి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన లేదండి. చిన్నగా జస్ట్ 5,000తో ఏమేమి ఇచ్చామో చూపిస్తాను. ఈ నైటీస్ వచ్చేసి కేవలం 150 రూపాయలేనండి. ఈ నైటీ వచ్చేసి కేవలం 150 రూపాయలే. మీకు ఇందులో కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. నా దగ్గర తీసుకునే ప్రతి ఒక్క ఐటెం మీద 100% చెప్తున్నా, మంచి ప్రాఫిట్ అమ్ముకోవచ్చు. క్వాలిటీ కాడ ఎటువంటి కాంప్రమైజ్ గాను. ఈ సిస్టర్కి ఏమేమి ఇచ్చానో చూశారు కదా, 550లో, తర్వాత వచ్చేసి 550కి రెండు, తర్వాత వచ్చేసి 150కి. అలాగే the best item ఇంకొకటి చూపిస్తానండి. క్లాత్ కానీ, ఈ శారీ మీద ఫినిషింగ్ కానీ, స్టోన్ వర్క్ కానీ, ఇది మినిమం 1000 రూపీస్ అమ్ముతున్నానండి. ఇప్పుడు కూడా హోల్సేల్ అని చెప్పి 1000 రూపీస్ అమ్ముతున్నారు. మన దగ్గర కేవలం 650యే. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చినాక మీకు మినిమంలో మినిమం మీ దగ్గర కూడా ఒక రూపాయి మిగలాలి. మీరు కూడా మంచిగా సేల్ చేసుకోవాలి. కస్టమర్కి ఇచ్చే ప్రతి ఒక్క ఐటమ్ 100కి 100% చెప్తున్నా, నెంబర్ 1 క్వాలిటీతో మంచి రీజనబుల్ రేట్లో మీరు కూడా ఇస్తారండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. ఇలాంటి ఐటమ్ ఇంత రేట్ తక్కువలో కేవలం మన దగ్గర మాత్రమే దొరుకుతాయి. మీరు ఎక్కడ సెర్చ్ చేయండి చేసుకోండి, ఆఫ్లైన్ చూసుకోండి, ఆన్లైన్ చూసుకోండి. ఇల్లు చిన్నదే కావచ్చు, కానీ ఇచ్చే క్వాలిటీ మాత్రం పెద్దదండి. ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, సపోర్ట్ చేయండి. మీ అందరికీ చెప్తుంది ఒకటే, నాది పెద్ద షాప్ కాదు, చిన్న ఇల్లు. నేను 100% పంపిస్తాను. మీరు బుక్ చేసుకోండి. మీరు ఎక్కడ అన్న మాట అడగద్దు, మీకేం కావాలని మాత్రమే అడగండి, నేను పంపిస్తా. బాయ్ అండి, బాయ్.